ఈ రోజు పొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక సంఘటన జరిగింది కమిషనర్ గారు ఆదేశానుసారం ఇద్దరు వ్యక్తులను పంపించి ఇక్కడ ఉండే రాజశేఖర రెడ్డి విగ్రహం రాజశేఖర రెడ్డి గారి ఫోటోను ఎక్స్ సిఎం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను మాజీ ఎమ్మెల్యే రాచమండ్రి ప్రసాద్ రెడ్డి గారి ఫోటోను దౌర్జన్యంగా తీపియడం జరిగింది ఇది ఒక చాంబర్ చైర్మన్ చాంబర్ తెలుగుదేశం కార్యకర్తలు అట్లనే మున్సిపాలిటీ సంబంధించి ఇద్దరు సిబ్బంది అందరూ కలిసి వచ్చి చైర్మన్ లో దౌర్జన్యంగా తీయడం ఏదైనా ఈ మున్సిపాలిటీలో ఒక చిన్న విషయం ఏదైనా జరగాలంటే చెయ్యాలంటే చైర్మన్ కానీ పర్మిషన్ తీసుకొని ఏ విషయమైనా తీయాల చేయాలి ఒక చిన్న అధికారిని కాలువ తీసే పిహెచ్ వర్కర్ను ఒక వార్డు నుంచి ఒక వార్డుకు మార్చాలన్న కూడా చైర్మన్ కానీ ఆదేశం ఉండాలి అట్లాంటిది ఈరోజు చైర్మన్ గారి ఛాంబర్లోనే దౌర్జన్యంగా వచ్చి రాజశేఖర రెడ్డి అందరి గుండెల్లో ఉన్నాడు ఈరోజు వరదరాజు రెడ్డి ఆయన పుణ్యాన ఎమ్మెల్యే అయినాడు ఈ కటోళ్ళంతా ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినారు ఆయన పుణ్యాన ఆయన ఫోటోను కూడా తీపించినారు ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఇదే పెద్ద ఆయన సీఎం ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డిది మా ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే రాచపల్లి ప్రసాద్ రెడ్డిది ఎస్ మేము తప్పుగా పెట్టి ఉంటే మాకు చూపించండి జీవో చూపించండి గైడ్ లైన్ చూపించండి మెమో చూపించండి చూపించి మేడంకు ఒక మెమో పెట్టండి మేడం ఈ విధంగా మీ ఛాంబర్లో ఈ విధంగా ఉండాయి ఈ విధంగా తొలగించండి అని పెడితే దాన్ని పరిశీలించి మేము సజ్ చేసుకుంటాం అట్లా కాకోకుండా దౌర్జన్యంగా చైర్మన్ లోకి వచ్చి తీసేయడం ఏంది ఎక్కడా లేదు కమిషనర్ చైర్మన్ లోకి రావాలా అంటే అడగాల బయట ఉండి అటెండర్తో చెప్పి పంపించి కమిషనర్ గారు వచ్చినారు మేడం రమ్మన్నలా వద్దా కమిషనర్ చైర్మన్ గారు రమ్మంటేనే కమిషనర్ లోపలికి రావాలా అది రూల్ అట్లా ఉండే క్రమంలో దౌర్జన్యంగా లోపలికి దొబ్బుకొని వచ్చి చైర్మన్ గారు లేని సమయంలో ఆమె ఫోటోలు ఫోటోలన్నీ తీసేస్తే రాజశేఖర రెడ్డి సార్ది తీసేస్తారా ఎక్కడ రాజశేఖర రెడ్డి సార్ది తీసే విధంగా చూడ ఇంత దౌర్జన్యమా రాజశేఖర రెడ్డి సార్ అంతగా మిమ్మల్ని బాధ పెట్టారా మీకు ఎమ్మెల్యేలు కాదా మీరు చైర్మన్ కాలేదా ఆయన పుణ్యానా కౌన్సిలర్లు కాలేదా అట్లాంటి వ్యక్తిని కూడా తీసేస్తారా ఆయన పరిపాలనలో మీరు లేరా అంత మంచి వ్యక్తిది అంత అంత అట్లాంటి వ్యక్తిది కూడా మీరు ఇంత దౌర్జన్యంగా తీసేస్తారా అసలు చైర్మన్ ఛాంబర్ లోకి ఎవరిని అడిగి వచ్చినారు ఏ అధికారి అయినా సరే ఎవరైనా సరే ఆమె ఇంటిమేషన్ లేది ఆమెకు తెలియకోకుండా రావడం తప్పు తెల్లా ఇంత దారుణమా ఇంత అన్యాయమా ఇట్లా చెప్పుకుంటా పోతే దండిగా ఉండే నిన్న ఎస్సీ గారు వచ్చినారు ఎస్సీ వచ్చినారు మా గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మూడు వందల కోట్లు రిలీజ్ చేసినాడు ఆ మూడు వందల కోట్లకు సంబంధించి మార్కెట్ కావచ్చు పైప్ లైన్ కావచ్చు కాలువలు కావచ్చు డ్రైన్స్ దీనిపైన రివ్యూ చేసినారు రివ్యూ చేసే క్రమంలో మా చైర్మన్ గారికి చెప్పలే చెప్పకపోయినా మాకు సంతోషమే ఎందుకు ఆల్రెడీ మేము అవన్నీ తిరిగి ఆ ఎస్టిమేట్లు చేపించి టెండర్లో పోయి జీవోలు తెచ్చి టెండర్లకు పోయి ఫండ్స్ రిలీజ్ చేసి ఇదంతా చేసినాం చేసినాం కాబట్టి మమ్మల్ని పిలిచకపోయినా సంతోషమే అయితే అదే వర్కులను ఈరోజు మేము ఏదైతే మూడు వందల కోట్లకు తెచ్చినామో అదే వర్కులను చాలా బాగుండాయి ఇదే మేము కంటిన్యూ చేస్తామని చెప్పడం కూడా మాకు సంతోషదగ్గ విషయం తెలుగుదేశం వాళ్ళే ఒప్పుకున్నారు అంటే మా ఎమ్మెల్యే గారు కానీ ఎక్స్ ఎమ్మెల్యే గారు కానీ మా సీఎం కానీ మా అవినాశన్న ఎంపీ గారు కానీ ప్రోద్బలంతో మా కౌన్సిల్ మేమందరం కలిసి దీన్ని ఆమోదం తెలిపి చేసినాం చేసినట్టు ఈ రోజు అయ్యి చాలా బాగున్నాయి దాన్ని మేము కూడా కంటిన్యూ చేస్తాం అదే జీవోల్నే అదే అమౌంట్నే మేము కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పినారు మాకు సంతోషం ఎస్ మేము కూడా అభివృద్ధికి సహకరిస్తున్నాం ఎక్కడే గాని అభివృద్ధిలో ఏ మీటింగ్ లో కానీ ఎక్కడే కూడా మేము అడ్డుపడడం లే మేము కూడా అది అభివృద్ధికి సహకరిస్తున్నాం మేము తెచ్చిన మూడు వందల కోట్లే మార్కెట్ కానీ ఎన్ని చెప్తా ఉన్నారు మాకు కూడా సంతోషమే అప్పుడు మేము మంచి చేసినట్టే ఆ మూడు వందల కోట్లు మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఉన్న సీఎం గారు రిలీజ్ చేసినారంటే రిలీజ్ చేసినాడు మాకు కూడా సంతోషం ఈరోజు అదే వర్క్లో మీరు కూడా కంటిన్యూ అవుతామని చెప్తున్నారు చాలా సంతోషం ఇట్లా ఏ విషయాలలో అయినా సరే మేము మీకు వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్పడం లే పాలక వర్గం మేము వైసీపీ పాలక వర్గం ఏది కరెక్ట్ అనిపిస్తే అది దే దాన్ని మేము సమర్థిస్తాం ఇట్లానే ఈ విషయంలో కూడా మాకు చెప్పిండాలా మా చైర్మన్ కానీ అడిగిండాలా అమ్మ ఈ విధంగా పెట్టినాడు ఇది రూల్స్ విరుద్ధము ఏదో ఈ విధంగా మీకు చెప్తున్నాము తీసేయండి అని ఒక లెటర్ పెట్టండి కమిషనర్ గారు పెట్టి ఉంటే మేము దాన్ని పరిశీలించి మా మేడం దాన్ని తీసేయాల్సింటే తీసేస్తాము రూల్ పోషాం అందులో మళ్ళీ దీంట్లో కూడా ఒకటింది మనకంటే కార్పొరేషన్ పెద్దది కడప మన క మన కమిషనర్ కంటే ఆ కమిషనర్ పెద్దోడు ఐఏఎస్ అధికారి ఎక్కడ మేయర్ ఆయన మేయర్ రూమ్ లోనే మేయర్ రూమ్ లోనే జగన్ సార్ ఫోటోలు రాజశేఖర్ రెడ్డి సార్ ఫోటోలు ఉన్నాయి స్టిల్ లో ఇప్పుడు తెప్పించిన అక్కడ ఎమ్మెల్యేలు లేరా టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా అక్కడ ఎందుకు దౌర్జన్యం చేయరా ఇక్కడే ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారు బీసీ మహిళనే ఐఏఎస్ అధికారి కలెక్ట్ కమిషనర్ గారు ఈడ కాదు మేయర్ కంటే మన చైర్మన్ గారు చిన్నంగా అట్లాంటి వ్యక్తులు ఇక్కడ మాత్రం దౌర్జన్యము అక్కడ మాత్రము ఇప్పుడు కూడా ఉన్నాయి ఇప్పుడు తెప్పించినం ఇది జగన్ సార్ ఉన్నాడు రాజేఖర్ రెడ్డి సార్ ఉన్నాడు ఆయన చేంపరు రూల్ అంటే అందరికి రూలే కదా మళ్ళీ ఎట్లా ఇది పెద్ద ఆయన కూడా తెలుసుకోవాలా ఇట్లా పంపించేటప్పుడు నీకు తెలిసి నీకు తెలిసి పంపించినారో తెలియక పంపించినారో ఏది ఏమైనా నీ పైకే వస్తుంది కాబట్టి ఇట్లాంటి కవ్వింపు చర్యలు ఇట్లా చిన్న చిన్న పనులు చేయొద్దని మీరు కూడా మందలించాలా పెద్ద ఆయన నాకైతే తెలిసి చేసింటారు అనుకోలే తెలియకనే జరిగింటారు అనుకుంటున్నా ఒకవేళ తెలిసి చేసింటే నువ్వు అలంజ మందులించి పెద్దాయినా ఇది పెద్దది కాదు ఏంటి ఏదిన్న కంప్లైంట్ చేయండి ఏ అధికారికైనా కంప్లైంట్ చేయండి అధికారి చూసుకుంటాడు అధికారితో పాటు మీరు ఛాంబర్లోకి రావడం ఏంటి మీరు ఎవరు అసలు ఈ చాంబర్లోకి రానీకి ఎట్లొస్తారు అధికారి చూసుకుంటారు వాళ్ళ ప్రమేయం లేని చైర్మన్ ప్రమేయం లేనిది మీరు ఎవరు రానికి లోపలికి ప్రజా సమస్యల పైన ఏదన్నా ఉంటే మాట్లాడడానికి రావచ్చు కానీ ఫోటోలు పెరగడానికి ఎట్లా వస్తారు రెడ్డి సార్ తీశారా మీరు మీ సీఎంది పెట్టాలా ఎస్ నాకు కూడా గౌరవే గౌరవిస్తాను మీద పెట్టాలంటే పెడతాం పెట్టుకుంటాం రూల్ ఉందంటే పెడదాం మేమే పెట్టమని చెప్పడం లేవే అయితే అది ఎట్లనో ఇది కూడా అంతే మీరు దౌర్జన్యంగా చైర్మన్ ఛాంబర్లోకి రావడం తప్పు మీరు మీరు వచ్చి దౌర్జన్యంగా తీపడం తప్పు ఏదైనా అధికారులు చైర్మన్ వాళ్ళ మధ్య ఉండాలా తప్ప మీరు పచ్చబిల్లలు తీసుకొని లోపలికి వస్తే ఎట్లా కాబట్టి ఇప్పటికైనా పెద్దాయన ఈ విషయంలో జోక్యం చేసుకొని ఇట్లా రాజశేఖర సార్ ఫోటోలు జగన్ సార్ ఫోటోలు ఎక్స్ మా ఎమ్మెల్యే గారి ఫోటోలు తీపియడము ఎన్ని పద్ధతిగా లేదు ఒకసారి పునరాలోచన చేసుకొని దీనిపైన మళ్ళా చూడు పెద్దాయన మేము అభివృద్ధికి ఆటంకం కాదు అన్ని విషయాలలో సహకరిస్తున్నాం సహకరిస్తాం కూడా నిన్న మా మూడు వందల కోట్లు దాంట్లో కూడా మాకు చాలా ఆనందం వేసింది మేము ఏ అయితే తీసుకొచ్చినామో అయ్యే అదే వర్క్లే రివ్యూ మీటింగ్ పెట్టి దాన్నే మళ్ళీ మేము కంటిన్యూ అవుతున్నామని చెప్పడం కొన్నాదేదన్నా కూడా సంతోషంగా చెప్తానా అన్న నువ్వు చాలా బాగా చెప్పినావు అదే వర్కుల్ని మేము కంటిన్యూ చేస్తున్నామంటే ఆ వర్కుల్లో మేము తెచ్చిన ఫండ్స్ చాలా ఆ డిజైన్స్ కానీ కరెక్ట్గా ఉన్నాయని ఒప్పుకోవడం కూడా మాకు సంతోషం అన్న కొన్నాడే అన్న థ్యాంక్ యూ